యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో ప్రార్థించే వారి లిస్టులో మీ పేరుందా అనేది ఈ సమయంలో నేను ప్రశ్నిస్తున్నాను. కీర్తన గ్రంథం తొంభై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తే, ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను, వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. ఇక్కడ కీర్తనకారుడైనటువంటి కీర్తనకారుడు ఇక్కడ రాస్తున్న మాట ఏంటంటే, ఆయన నామమును బట్టి ప్రార్థించే వారిలో సమూయేలు ఉండెను. పర్టికులర్గా దేవుడు సమూయేలు గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకొక చోట ఎవరి గురించి అంటే మోషే, దానియేలు, సమూయేలు ఉన్నా అంటాడు. చూడండి, ఇక్కడ ప్రార్థించే వారు దేవునికి ఎరుకైనటువంటి వారు. ఆయన దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది, ఎవరెవరు ఆయనకు ప్రార్థిస్తున్నారు, ఎవరెవరు ప్రజల నిమిత్తం ప్రార్థిస్తున్నారు, ఎవరెవరు సంఘం నిమిత్తం ప్రార్థిస్తున్నారు, ఎవరెవరు విశ్వాసుల నిమిత్తం ప్రార్థిస్తున్నారు, ఎవరెవరు ఆ యొక్క మారు మనస్సు కావలసినటువంటి వారి నిమిత్తం ప్రార్థిస్తున్నారు, నాయకుల నిమిత్తం, అధికారుల నిమిత్తం విజ్ఞాపన ప్రార్థనలు ఎవరెవరు చేస్తున్నారో వారందరి లిస్టు దేవుని దగ్గర ఉంది. ఇక్కడ దేవుడు ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నాడు, ఆయన నామములో ప్రార్థించే వారిలో సమూయేలు ఉండెను అంటున్నాడు. వారు ప్రార్థించినప్పుడు ఏం జరిగిందట అంటే ఆయన వారికి ఉత్తరం ఇచ్చాడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు కనుక నీవు యేసుక్రీస్తు నామములో తండ్రికి యథార్థమైన హృదయముతో విజ్ఞాపన ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నావా? ఆయన నిన్ను గమనిస్తున్నాడు. నీవు ప్రార్థించే ప్రతి ప్రార్థనకు ఆయన ఉత్తరం ఇస్తాడు. ఇశ్రాయేలు ప్రజల నిమిత్తం సమూయేలు మొరపెట్టాడు, దివారాత్రులు ప్రార్థించాడు, వారికి నాయకుడుగా రాజులనిచ్చాడు. అది దేవుని చిత్తము కానప్పటికీ దేవుని దగ్గర వారి కొరకు మొరపెట్టాడు. దేవుని యొద్ద నుంచి ఒక రాజును, దేవుని చేత అభిషేకించబడినటువంటి ప్రజలను ఆయన వారి కొరకు ఇవ్వగలిగాడు. ఈరోజు కూడా మీరు ప్రార్థించే వ్యక్తులైతే మీరు గొప్ప ప్రభావవంతమైనటువంటి జీవితాన్ని మీరు కలిగి ఉంటారు. అనేకులకు దీవెనకరంగా మీరు మారు మార్చబడతారు. అంత మాత్రమే కాదు, మీరు దేవుని దృష్టిలో ఉంటారు. ఇక్కడ ఏ విధంగా అయితే సమూయేలును గురించి రాయబడిందో మీ గురించి కూడా ఆయన గ్రంథంలో రాయబడి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి, ఈరోజు నుంచి నాయన మేము మీ సన్నిధిలో తండ్రి ప్రార్థించే ప్రార్థనా పరులుగా తయారు చేయండి. మీ నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఏ విధంగానైతే ఉన్నాడో తండ్రి, మేము ఈ రోజు నుంచి నాయన ప్రార్థనా పరులంగా మీ సన్నిధిలో చేరి విజ్ఞాపన చేసే వారంగా మమ్మల్ని తయారు చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Thank you for watching. God bless you.